రాముని పరిస్థితి. కృష్ణుని కథ కంటే రాముడు దేవుడనే కథ కృత్రిమంగా ఉంటుంది. తాను దేవుడిననే సంగతి మరి రామునికే తెలియదు. రావణుణ్ణి ఓడించి చంపి సీతను తిరిగి సంపాదించి తెచ్చిన తరువాత సీత పాతివ్రత్యం మీద రామునికి అనుమానం కలుగుతుంది. సీత గురించి జనులు నిందాస్పదమైన మాటలు చెప్పుకోవటం విన్న రాముడు ఎంతో దిగులు పడిపోయాడు. రామాయణం ఇలా చెబుతుంది. అప్పుడు కుబేరరాజు, యముడు, దేవతల ప్రభువైన ఇంద్రుడు, శత్రువులను మర్దించే వరుణుడు, నందివాహనుడైన ముక్కంటి మహాదేవుడు, విశ్వానికి సృష్టికర్త, వేద పారంగతులలో అత్యంత శ్రేష్ఠుడు అయిన బ్రహ్మ రథంపై గాలిలో కదిలాడుతూ ఆ ప్రదేశానికి వచ్చారు. సూర్య తేజస్సులతో సమానమైన కాంతిగల రథాల మీద వారంతా లంకాపట్టణానికి రాముని దగ్గరకు వచ్చారు. సర్వశ్రేష్ఠులైన ఆ దేవతలు బంగారు సొమ్ములు ధరించి దీర్ఘబాహువులను ఎత్తి ముకుళిక హస్తాలతో ఇలా అన్నారు. మొత్తం విశ్వాస్ మొత్తం విశ్వాన్ని సృష్టించిన సమర్థుడవు, జ్ఞానులలో శ్రేష్ఠుడవు, సర్వాంతర్యామివి అటువంటి నువ్వే సీతను అగ్నిలోకి దూకేలా ఎందుకు ఉపేక్ష చేశావు? నువ్వు దేవగణాలకు ముఖ్యుడునని, ఒకప్పుడు వసులలోని వాడనని, ఋతుధాముడనే పేరుగల వసు ప్రజాపతినని ఎందుకు తెలుసుకోలేకపోయావు? ముల్లోకాలను సృష్టించిన ప్రముఖుడు నువ్వు, స్వయంభువైన ప్రభువువి, రుద్రులలో ఎనిమిదవ రుద్రుడివి, సాధ్యులలో ఐదవ వాడివి, వీర్యవంతుడనే పేరు గలవాడవు. అశ్వినీలు నీ చెవులు, సూర్యచంద్రులు నీ కళ్ళు, నీ శత్రువులకు కంటకప్రాయుడివి, సృష్టి జీవరాశులలో ఆది అంతం నీవే. అయినా ఒక మానవ మాత్రుడిలా సీతను ఎందుకు త్యజించావు? దేవతలు ఈ విధంగా తనుద్దేశించి అడిగినప్పుడు రాముడు ఆశ్చర్యపోయి ఇలా సమాధానమిచ్చాడు. నన్ను ఒక మామూలు మనిషి దశరథుని కుమారుడైన రామునిగానే భావించాను. ఓ దేవతలారా, నేనెవరినో, ఎందుకు ప్రభవించానో నాకు తెలియజెప్పండి. రామునికి జవాబిస్తూ బ్రహ్మ ఇలా అన్నాడు. ఓ సత్యవిక్రమా, నా సత్యవాక్కును విను. చక్రధారివి, ప్రకాశవంతుడైన నారాయణుడివి, ఒంటి కొమ్ము కలిగిన వరాహానివి, భూత భవిష్యత్తులో నీ శత్రువులను సంహరించేవాడివి, నిజమైన బ్రహ్మవు, అంతటికీ ఆది మధ్యము అంతము, ప్రపంచంలో స్థిరధర్మము కర్మము, చతుర్బాహుడవు, విశ్వేక్షణుడువు, శౌరివి, హృషికేశుడవు, పురుషుడవు, పురుషోత్తముడువు, అజేయుడవు, ఖడ్గధారివి, విష్ణువు, మహాశక్తి సేనానివి, కృష్ణుడవు, గ్రామాని రత్నానివి నీవే.
జ్ఞానానివి, ఓర్పువు, ఆత్మనిగ్రహానివి, జీవారాధినివి, నాశనహేతువు, ఉపేంద్రుడవు, మధుసూదనుడువు, ఇంద్రుని విధులు నిర్వహిస్తూ మహేంద్రుడవు, ఎవరి నాభిలో నుంచి పద్మం పుట్టినదో అతడివి, స్వయం భర్తవు, హర్తవు, మహర్షులు దేవఋషులు నీ ఆశ్రయం జొచ్చి నిన్ను శరణు వేడుతారు. వేలాది శాఖలతో వేదాలను సృష్టించిన వాడవు, వేయి శీర్షాలు కలిగిన శక్తిమంతుడువు, ముల్లోకాల సృష్టికర్తవు, సిద్ధ సాధ్య సంఘాలకు ఆదిపురుషుడవు, యజ్ఞానివి, షట్కారానివి నీవే, ఉత్తమోత్తమమైన ఓంకారానివి నీవే, జీవాధారినివి, నాశనహేతువు అయిన నిన్ను మానవ మాత్రులు ఎరగరు. అన్ని జీవాలలోనూ నిండి నీవు కనిపిస్తావు. బ్రహ్మలోనూ, గోవులోనూ, పర్వతాలలో, నదులలో, అంతటా అన్ని ప్రదేశాలలో నీవు కనిపిస్తావు. వెయ్యి పాదాలు, వెయ్యి శీర్షాలు, వెయ్యి నేత్రాలు కలిగి చరాచర జీవులతో నిండి ఉన్న భూతాద్రానివి వహించగల సహించగల దక్షుడివి నీవు. కల్పాంతవేళ నీటిలో మహాసర్పం పాన్పుగా గలవాడవై ముల్లోకాలను, దేవతలను, గంధర్వులను, దానవులను ధరించి ఉన్నవాడవు. నేను నీ హృదయాన్ని, సరస్వతీ దేవత నీ నాలుక, దేవ సమూహాలు రోమాలు, నీవు కనులు తెరిస్తే పగలు, కనురెప్పలు మూస్తే రాత్రి. నీ నిశ్వాసాలే వేదాలు. నీవు కానిది ఆవగింజంత కూడా లేదు. ఈ ప్రపంచమంతా నీ శరీరం, భూగోళం నీ స్థైర్యం, అగ్ని నీ ఆగ్రహం, సోముడు నీ ఆనందం, శ్రీవత్సవం నీ చిహ్నం. నీవే కదా పూర్వం బలిని దానం కోరి మూడు అడుగులతో ఈ మూడు లోకాలను చుట్టి బలిని బంధించావు. మహేంద్రుని రాజుగా చేసి పట్టం కట్టావు. ముఖ్యాతి ముఖ్యమైన వెలుగుగా పేరొందినది, ముఖ్యాతి ముఖ్యమైన చీకటిగా పేరొందినది, అత్యుత్తమైన దానికంటే ఉత్తమమైనది అయిన పరమాత్మవు నీవే. అత్యుత్తమైనదిగా శ్లాఘించిన వాడివి నీవు. క్షరం కంటే అక్షరం కంటే ఉత్తమమైన వాడివి. సృష్టి స్థితి లయలకు మూలాధారమైన వానిగా నిన్ను మానవులు పేర్కొంటారు. రాముని ఆరాధనలో కూడా అంతే కృత్రిమత్వం ఉన్నట్టు కనిపిస్తుంది. కృష్ణునిలాగానే రాముణ్ణి కూడా దేవుడిగా చేశారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులాగా రాముడు దేవుడిగా జన్మించలేదు. అతని దైవత్యాన్ని స్థిరపరచటానికి బహుశా అతను విష్ణు అవతారమని, సీత విష్ణువు భార్య అయిన లక్ష్మీ అవతారమని కథ కల్పించారు. మరొక కోణంలో నుంచి చూస్తే రాముడు అదృష్టవంతుడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులాగా అతనిని ఇతర దేవతల కంటే కింద స్థానానికి దించలేదు. ఇతర దేవతల విషయం అలా కాదు. అది చెప్పటానికి వేరే బోలెడు కథలున్నాయి. పాపం ఆ దేవతలు బ్రాహ్మణుల చేతిలో ఆటబొమ్మలైనారు. అసలు బ్రాహ్మణులు దేవుళ్లను అంత అగౌరవంగా ఎందుకు చూశారు?